హాయ్ అండి, ఈరోజు నేనైతే మీ అందరికీ ఒకటి చూపించబోతున్నానండి. ఇదేంటంటే కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఉన్నా, వాళ్ళు బ్లౌజెస్ని వాళ్ళు ఓన్గా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. ఒకప్పుడు టైలరింగ్ అంటే అన్నీ ఒక ఫార్మాలిటీగా ఉండేవన్నమాట. ఇప్పుడు టైలరింగ్ అంటే చాలా ఈజీ అయిపోయిందండి. ఎంత ఈజీ అంటే అంత రెడీమేడ్. ఇంకా చెప్పాలంటే ఆల్రెడీ మనకి కటింగ్ చేసే మిషన్స్ వచ్చేసినాయి, అలాగే స్టిచ్ చేసే ఆటోమేటిక్ మిషన్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇలాగ ప్రతిదీ కూడా మనకి కాలానుగుణంగా అన్నీ మారిపోయినాయి అనమాట. అలాగే ఒకప్పుడు కటింగ్ చేయాలంటే ఎలా ఉండేదంటే ప్రతిదీ మెజర్మెంట్స్, మనకి ఒక పర్సన్ మెజర్మెంట్స్ అన్నా తీసుకోవాలి, లేదా వాళ్ళ బ్లౌజ్ని బట్టి అన్నా మనం స్టిచ్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే జస్ట్ వాళ్ళ యొక్క సైజు తెలిస్తే సరిపోతుందండి. వాళ్ళ సైజుని బట్టే ఈ రోజుల్లో బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేస్తున్నారు. ఇప్పుడు twenty eight, thirty, thirty two అలా సైజెస్ ఉంటాయి కదా, ఆ ఒక్క సైజుని బట్టి మొత్తం బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేస్తున్నారండి. అంత ఈజీ మెథడ్ అనేది రన్నింగ్లోకి వచ్చేసింది. అలాగే ఇప్పుడు ఇదేంటంటే మనం కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం. కొత్తగా కటింగ్ చేసే వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి మెజర్మెంట్ అనేది తెలుస్తుంది, ఒక్కొక్కసారి అటు ఇటుగా హెచ్చుతగ్గులు అవుతూ ఉంటాయి అన్నమాట. అలా మనం ఇబ్బంది పడకుండా రెడీమేడ్గా వచ్చేసినాయండి కటింగ్ షీట్స్. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. ఇదేంటంటే నా సైజ్ అండి, థర్టీ సైజ్ అనమాట. ఓన్లీ థర్టీ సైజులో ఆర్డర్ పెట్టాను. ఇంతకీ ఇది ఎలా వచ్చిందంటే ఫోర్ మోడల్స్ అండి. షీట్ ఏంటంటే ఇలా నాకు ఫోర్ మోడల్స్ వచ్చినాయండి. నేను ఓన్లీ థర్టీ సైజ్ మాత్రమే ఆర్డర్ చేసుకున్నాను, నా సైజ్ అని చెప్పి, ఎందుకంటే నా బ్లౌజెస్ మాత్రమే నేను కుట్టుకుంటాను కాబట్టి. ఇంతకీ ఇదేంటి అనుకుంటున్నారా, ఇంత సోది చెప్తున్నాను కానీ ఇవి మనకి కటింగ్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి బ్లౌజ్ని బట్టి చేసుకుంటాం, లేదా మన యొక్క పర్సన్ అనే వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ని బట్టి మనం స్కేలు టేప్ ఉపయోగించి కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు అలా కాకుండా మనకి డైరెక్ట్ కటింగ్ పీసులు అంటండి. పైగా ఇది వాషబుల్ అంట, వాషబుల్ కూడా చేసుకోవచ్చు అంట. మరి ఇది చూస్తేనేమో పెన్సిల్ డ్రా చేసి ఉంది, మరి ఇది ఉంటుందో పోతుందో తెలియదు కానీ వాషబుల్ కూడా చేసుకోవచ్చు అంటండి. ఇవైతే ఫోర్ మోడల్స్ వచ్చినాయి నాకు. ఫోర్ మోడల్స్, ఫోర్ కట్స్ ఒకటి, కటోరీ కట్స్ ఒకటి, ప్రిన్స్ కట్ ఒకటి, ఇంకొక ప్రిన్స్ కట్లోనే బెల్ట్ వేసి కుడతారు కదా, అలా టూ మోడల్స్ ప్రిన్స్ కట్. అలా నాకు ఇలా ఇలా పెద్ద షీట్ అయితే వచ్చేసిందండి, ఇలా కంబైన్డ్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. దీన్ని ఏంటంటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడానికి కూడా వాళ్ళు చాలా చక్కగా ఇచ్చారండి. ఇక్కడ మనకి ఏంటంటే టూ లైన్స్ అనేవి డ్రా చేశారనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, టూ లైన్స్ అనేవి డ్రా చేశారండి. ఇది మనం అవుట్ లైన్ మీద నుంచి కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు నేను వీటిని మీకు కట్ చేసి కూడా క్లియర్గా చూపిస్తానండి. ఒకసారి మనం ఇప్పుడు ఈ షీట్ని ఏంటంటే కట్ చేసి మరి మీకు చూపిస్తానండి. ఈ కటింగ్ అనేది కూడా చేసేస్తున్నాను. ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి కూడా ఫార్టీ సిక్స్ వరకు సైజెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఇవి జస్ట్ కట్ చేసుకుని మనం స్టోర్ చేసుకున్నామంటే కనుక ఎప్పుడు కావాలన్నా కూడా చక్కగా మన సైజ్ అనేది సింపుల్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టదండి, ఒక టెన్ మినిట్స్లోనే బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోవచ్చండి. అంత ఈజీ అయిపోయింది చూసారా. టైలరింగ్ అంటే భయపడే వాళ్ళకి కూడా చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇలా టూ లైన్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చి ఇదొక లైన్, ఇదొక లైన్ ఉందన్నమాట. ఈ రెండో లైన్ నుంచి కట్ చేసేసుకుంటే ఈజీగా మనకి ఆ పీస్ అనేది వచ్చేస్తుంది. దీన్ని డైరెక్ట్ మనం లైనింగ్ క్లాత్ మీద వేసుకుని కట్ చేసుకోవచ్చండి. పీస్ అనేది వచ్చేసింది. ఇది ప్రిన్స్ కట్కు సంబంధించింది అనమాట. నెక్ ఇదేంటంటే ప్రిన్స్ కట్ ఫ్రంట్ పార్ట్ అండి.
ఇంకా మొత్తానికైతే ఈ విధంగా కట్ చేసేసానండి. మొత్తం పేపర్లన్నీ కూడా ఒక ఆ పేపర్ని మొత్తానికి ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఇప్పుడు ఈ పీసెస్లో ఏంటంటే మనకి ఇది దేనికి సంబంధించింది ఏంటి అనేది వాళ్ళే రాసిచ్చారండి. ఇక్కడ మనకి రాసేసారనమాట ఈ పీస్ ఏంటి అనేది. ఇది ఫోర్ టక్స్ అండి, అంటే ఫ్రంట్ పార్ట్. నార్మల్ బ్లౌజ్ కుట్టుకుంటాం కదా, ఆ విధంగా ఇది ఫోర్ టక్ అంటండి. ఇక్కడ మనకి హోల్స్ కింద పెట్టేశారనమాట. ఇవి టక్కలు మనం హోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట కటింగ్ చేసుకున్న తర్వాత. అందుకని ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో ఇది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. అలాగే ఫ్రంట్ పార్ట్కి మనం క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, క్రాస్ బెల్ట్ అండి. ఇది క్రాస్ బెల్ట్ అనమాట. ఇది కరెక్ట్గా సరిపోతుంది ఈ విధంగా అనమాట. ఇది front part cross cross belt. మనకి షార్ట్ స్లీవ్స్ కా వాడతాం కదా ఎక్కువగా, షార్ట్ స్లీవ్స్కి వచ్చేటప్పటికి ఇది స్లీవ్ అండి. ఇక్కడే రాసేసారు స్లీవ్ అని చెప్పి. ఇది స్లీవ్ అంటే హ్యాండ్ అనమాట. ఇది వచ్చి బ్యాక్ పార్ట్, అంటే మనకు సింగిల్ పీసెస్ వస్తాయి. మనం డబల్ ఫోల్డ్ మీద కట్ చేసుకుంటాం కదా, అందుకని సింగిల్ పీస్ వస్తుంది అనమాట. ఇదేమో బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో కూడా మనకి టక్స్ ఎక్కడ పెట్టుకోవాలి అనేది కూడా మనకి టక్ పాయింట్లతో సహా ఇచ్చేసారు రాసేసి. ఇక ఇప్పుడు వస్తుంది అనమాట. నాకు కొన్నిట్లో తెలియదు కటోరీ వర్క్ అంటే, అది నేను ఎప్పుడూ స్టిచ్ చేయలేదన్నమాట. ఇది మరి కటోరీ కట్ అంటండి. ఇది థర్టీ సైజ్ అండి, కటోరీ కట్ అంట. ఈ విధంగా ఉంది నెక్ వచ్చేటప్పటికి. దీనికి ఈ విధంగా కటింగ్స్ అయితే ఇచ్చారు. మరి ఇది ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది నాకు అంత ఐడియా లేదండి. నేను కొంచెం డీప్గా ఆలోచించి చూసి నేర్చుకుని ఇది ఒకసారి స్టిచ్ చేసి చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు నాకు రెండు పీసులు ఇచ్చారు కటోరీకి సంబంధించి. ఇదేమో నెక్ పాయింట్ వచ్చినట్టుంది. మరి ఇది ఎట్లా స్టిచ్ చేస్తారు ఏంటి, వీటిని ఎట్లా పెట్టుకుంటారు అనేవి నాకు కూడా అంత ఐడియా లేదండి. ఒకసారి దీని గురించి కూడా నేను తెలుసుకుని స్టిచ్ చేస్తే కానీ నాకు ఒక అవగాహన రాదు. అందుకని ఇక వీటిని అయితే నేను పక్కన పెట్టేస్తానండి. మూడు పీసులు కటోరీకి సంబంధించినవేనండి. మరి ఇవి ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది నాకు అంత ఐడియా లేదనమాట. వీటిని పక్కన పెట్టేస్తాను. ఇది వచ్చి ప్రిన్స్ కట్ అండి. ప్రిన్స్ కట్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి మనం క్రాస్ బెల్ట్ వేసి కుట్టుకునేది ఉంటుంది, ఇంకొకటి క్రాస్ బెల్ట్ లేకుండా కుట్టేది కూడా ఉంటుంది. ఇది క్రాస్ బెల్ట్ లేకుండా అనమాట. చూసారా పొడవు వచ్చింది నెక్ అనేది ఫ్రంట్ పార్ట్. క్రాస్ బెల్ట్ లేకుండా కింద నుంచి మనం డైరెక్ట్ స్టిచ్ చేసుకునేది కాబట్టి ఇదిగోండి. అంటే మనకి కింద ఒక సింగిల్ టక్ ఇచ్చి ఇలా మనకి ఒకటే కింద పార్ట్ నుంచి పై పార్ట్ వరకు కూడా ఏ విధంగానూ లేకుండా డైరెక్ట్ వచ్చేస్తుందండి ప్రిన్స్ కట్. ఇది ఇదొకటి ఈ పార్ట్ ఇలా ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకొక ప్రిన్స్ కట్, అదేంటంటే మనం క్రాస్ బెల్ట్ వేసుకుని కుట్టుకుంటాము. మన నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే క్రాస్ బెల్ట్ వేస్తామో ఆ విధంగా వేసి కుట్టుకునేదండి. అదైతే ఇలా చాలా సింపుల్గా చిన్నగా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ కింద మనం ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా క్రాస్ బెల్ట్, ఈ క్రాస్ బెల్ట్ అనేది వేసుకుంటాం. దీన్ని మనం ఇలా సింగిల్ పీసెస్ కింద క్రాస్ బెల్ట్ వేసుకోవచ్చు, లేదా కలిపి డబల్గా కూడా వేసుకోవచ్చు అండి. అది టూ టైప్స్ వేసుకునేలాగా ఉంటుంది ఇక్కడ బెల్ట్ అనేది. ఆ విధంగా ఇలా ఇలా రాసి ఇచ్చేసారనమాట, వాళ్ళే రాసి ఇచ్చారండి. మనం ఏమంత ఇబ్బంది పడక్కర్లేదు, మనకు ఒక అవగాహన ఉంటే కనుక తప్పకుండా అర్థమవుతాయండి. ఈ విధంగా వచ్చినాయి అనమాట two types of prince cuts. ఒకటేమో ఫోర్ టక్స్, అంటే ఇది నార్మల్గా అందరము స్టిచ్ చేసుకునేది అనమాట. మనం షేప్ బెల్ట్ని పెట్టుకుని షేప్స్ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్కి కుట్టుకుంటాం కదా, ఆ విధంగాను బ్యాక్ పార్ట్. ఈ కటోరీ అనేది మాత్రం తెలియదండి నాకు, దీని గురించి కూడా తెలుసుకోవాలి. ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి మరీ చూడాలి, ఎందుకంటే నాకు అంత ఐడియా లేదు. తప్పకుండా అయితే నేను స్టిచ్ చేస్తానండి, ఎందుకంటే ఈ పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఎలా ఉపయోగించాలి ఏంటనేది తప్పకుండా నేర్చుకుని ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తానన్నమాట. ఇవేనండి మనకి ఆటోమేటిక్గా కటింగ్ చేసుకునే పేపర్స్ అన్నమాట. ఎంత ఈజీ అయిపోయిందో చూసారా, కలికాలంలో అన్నీ మారుతాయి అన్నట్టు మొత్తం అంతా కూడా మారిపోతుందండి. టెక్నాలజీ మారిపోతుంది మనకి అన్ని విధాలుగా, ప్రతిదీ ఇదనే కాదండి, ప్రతి వాటిలో కూడా టెక్నాలజీ అనేది బాగా. ఇవేమో సైజెస్ ఇచ్చారండి. సైజెస్ ఏంటంటే ట్వంటీ ఎయిట్ నుంచి కూడా మనకి ఫార్టీ సిక్స్ వరకు ఈ పేపర్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయంట. మనకి ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ కొనుక్కోవాలి అంటే కనుక minimum four hundred five hundred వరకు ఉంటుందన్నమాట. ఇదైతే నాకు తక్కువ కాస్ట్లో పడ్డదండి, వన్ టెన్ ఎంతకో తీసుకున్నాను నేను, మీషోలో ఆర్డర్ చేశాను అనమాట. ఇది ఎలా ఉంటుందో ట్రై చేద్దామని తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ అయితే నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేశాక అప్పుడు ఒక ఐడియా వస్తుంది కాబట్టి, అప్పుడు ఇది కనుక ఒకవేళ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది కుదిరింది అనుకోండి, అప్పుడు ఏ సైజెస్ అయినా తీసుకోగలిగితే మనం ఎవరికైనా బ్లౌజెస్ స్టిచ్ చేయొచ్చు. నాకేంటంటే భయం, ఇప్పుడు నాకు నాకుగానే కుట్టుకోవడం మాత్రం అలవాటు అయింది. ఇప్పుడు ఎవరికైనా కుట్టాలంటే వాళ్ళ సైజు ఒకవేళ ఫార్టీ ఫోర్ ఉండొచ్చు, ఫార్టీ ఫోర్ వాళ్ళకు ఒకవేళ కుదురుతుందో లేదో, కుడితే మన ధైర్యం చేసి కుడితే వాళ్ళకి కుదురుద్ది. కానీ మనకి ఏంటంటే డౌట్స్, కటింగ్లో ఏమన్నా ప్రాబ్లం వస్తుందో, లేకపోతే కటింగ్లో ఏమన్నా కొంచెం డిఫికల్ట్గా ఏమన్నా కట్ చేసేయగలుగుతామేమో, ఇటువంటి కొన్ని అనుమానాలు ఉంటాయి కాబట్టి నేను అయితే ఎవరికి కుట్టట్లేదు. ఒకవేళ ఈ పీసెస్ ద్వారా బ్లౌజ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా నిజంగా స్టిచ్ అయితే కనుక నేను తప్పకుండా సైజెస్ అన్నీ అవైలబుల్ తీసుకుని అందరికీ కుట్టడానికి కూడా నేను ట్రై చేస్తానండి. మరి చూసారు కదా టెక్నాలజీ అనేది ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో, మనకి అన్నీ ఎంత ఏదో అరటిపండు ఒలిచి నోట్లో పెడతారంటారు కదా, ఆ విధంగా మనకు అన్నీ కూడా చక్కగా సమకూరిపోతున్నాయండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా భయపడక్కర్లేదు, ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనకు ఆటోమేటిక్గా కట్ చేసే మెషిన్ వచ్చిందా, మెజర్మెంట్స్ ఇచ్చేస్తున్నాం, కట్ చేసే మెషిన్ వచ్చేసింది. మగ్గం వర్క్ కూడా మెషిన్ల మీద చేసే టెక్నాలజీ కూడా వచ్చేసింది. ఈ విషయం ఎంతమంది తెలుసో తెలీదో తెలియదు కానీ మగ్గం వర్క్ కూడా ఆల్రెడీ కుందన్ చేసి మరీ కుడుతున్నాయట మిషన్స్. అవి నేను విన్నాను, నిజమో కాదో తెలియదు కానీ అలా టెక్నాలజీ అంతా పెరిగిపోతుంది. ఇంకెందుకంటే భయపడ్డాం, ఇవన్నీ మనకి అందుబాటులో ఉంటే మన బ్లౌజెస్ మనమే స్టిచ్ చేసుకుని మనమే డిజైన్ డిజైన్ బ్లౌజెస్ వేసుకుంటే ఎంత బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది కదా. ఓకే అండి, మరి నిజంగా ఎవరన్నా కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా వీటి గురించి కూడా ఆలోచించండి. ఎందుకంటే అంత ఎక్స్పీరియన్స్డ్ టైలర్ అయినా కూడా ఒక్కొక్కసారి పొరపాటు జరుగుతుందండి. స్టిచ్చింగ్ అనేది ఒక వంతు అయితే కటింగ్ అనేది ఇంకొక వంతు అండి. అందుకే మనం కూడా టెక్నాలజీని వాడుకుందాం, యూజ్ చేసుకుంటే తప్పేముంది కానీ వాడుకుని ఫాస్ట్ ఫాస్ట్గా పనులు ముందుకు వెళ్ళడమే కదా కావాల్సింది. అందుకని మనం కూడా టెక్నాలజీని వాడుకుని ముందుకు పరిగెడితే బాగుంటుందండి. ఈ రోజుల్లో ఏంటంటే ప్రతిదీ కూడా బడ్జెట్ ప్రాబ్లం అయిపోతుంది. ఎందుకంటే అన్ని ఖర్చులు ఎక్కువే అవుతున్నాయి. ఎంత మనకి పెరుగుతుందో అంత ఖర్చు కూడా ఉంటుంది. కాబట్టి మన బ్లౌజెస్ మనం కుట్టుకోవడానికైనా ఇలాంటి టెక్నాలజీని వాడుకుని మనం కూడా ఈజీగా స్టిచ్ చేసుకుంటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పటివరకు నేను కొంచెం అన్నిసార్లు అన్ని బ్లౌజులు కుడతాను కానీ నాకు కూడా అక్కడక్కడ ఒక్కొక్కసారి ఒక బ్లౌజ్ బాగా కరెక్ట్గా అలా కుదురుతుంది, ఇంకొకసారి వచ్చేటప్పటికి ఎక్కడికో లూజు, లేకపోతే పొడవు అయిందో, లేకపోతే ఎదరేంటి ఇంత షార్ట్ అయిపోయింది ఏంటి, ఇలా నేను కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటున్నాను. మరి ఇవి ఎంతవరకు యూజ్ అవుతాయి అనేది చూద్దామండి. ఇక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇది కటింగ్ ఎలా చేస్తానో కూడా చూపిస్తానండి. ఈ కటింగ్ పేపర్స్ ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక ఒకసారి మీషోలో, మీషోలోనే కాదండి, Amazon, Flipkart, Meesho online app ఏదైనా సరే అక్కడ చెక్ చేస్తే కనుక తప్పకుండా కనిపిస్తాయి అన్నమాట. మీకు ఒకవేళ మీకు మట్టికే కావాలనుకుంటే మీ మెజర్మెంట్తోనే ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు ఉంటాయండి.
ఓకే సింగిలే కావాలనుకుంటే కనుక మనకి హండ్రెడ్ హండ్రెడ్ బిలో దొరికేస్తాయి, మన సైజ్ మట్టికి సరిపోతుంది అనుకుంటే. అలా కాకుండా నేను నాలుగు మోడల్స్ కావాలని పెట్టుకున్నాను. ఈ నాలుగు మోడల్స్ను ప్రిన్స్ కట్ అనేది నాకు ఒక్కొక్కసారి ఫ్రంట్ నెక్ అనేది కుదరడం లేదనమాట. అందుకే నేను ప్రిన్స్ కట్ కూడా ఉండాలి అని చెప్పి నాలుగు టైప్స్ వచ్చేలాగా ఇదిగోండి ఇక్కడ ఇచ్చారు. ఇలా నాలుగు టైప్స్ వచ్చేలాగా నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అలా కాదు మనకి ఫోర్ టక్స్ ఇవి ఒక్కటే యూజ్ చేస్తాం, ఫోర్ టక్స్ మీద బ్లౌజులన్నీ వెళ్తాయి. నెక్ అనేది ఆటోమేటిక్గా ఏ మన ఇష్టం, ఎలా డిజైన్ చేసేయాలనుకుంటే అలా డిజైన్ చేసుకుంటాం కదా, అది పెద్ద ప్రాబ్లం కాదండి నెక్ అనేది. కానీ ఈ నెక్ అనేది ఏంటంటే మనకి బ్యాక్ నెక్ అనేది ఎలా కావాలంటే అలా డిజైన్ మనం సొంతంగా చేసుకుంటాం. ఒకవేళ మనకు ఓన్లీ ఫోర్ టక్స్ టైప్లోనే కావాలనుకుంటే ఇంకా ఈజీగానే దొరికేస్తుందండి. సిక్స్టీ సెవెంటీ రూపీస్లో కూడా ఉన్నట్టున్నాయి. మరి ఒకసారి మీకు కావాలనుకుంటే కనుక చెక్ చేసుకోండి, అలాగే ఉపయోగించుకోండి టెక్నాలజీని కూడా ఉపయోగించుకుని మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోండి. మరి నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే share చేసి subscribe చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.